అందరికీ స్తోత్రాలు, అయ్యగారు మన వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, మొన్న నా సాక్ష్యం ఏంటంటే బాగా తలనొప్పి వచ్చింది.
దగ్గర పెట్టుకోమ్మా.
తలనొప్పి ఎంత అంటే చాలా తలనొప్పి వచ్చింది. ఎంత తలనొప్పి అంటే తల ఇట్లా ఒక్కొక్క నరాలు మూడేసినాయేమో అంత తలనొప్పి వచ్చి వాంతింగ్లు, బాగా వాంతింగ్లు. అంటే ఏం చేయాలి ప్రభు అని పడుకొని ఉన్నా. మా చెల్లెనేమో బాధపడతాని మా చెల్లె చెప్పలే. మామూలుగా కాళ్ళు వస్తున్నాయి చెప్పి పండుకొని ఉన్నా. ఆమె అప్పటికి అనుమానం పడి ఏమైందాక బాగలేదానికి పండుకొని ఉన్నావు అంటే, ఏ ఏం లేదు చల్లగా స్నానం చేసిన కదా అందుకని కాళ్ళు వస్తున్నాయని చెప్పి పడుకున్నా. ఆమె గమనించి అయినా భరించలేకుండా తలనొప్పి చాలా వస్తుంది. మా చెల్లె చెప్పిన, అయ్యో నాకు బాగా తలనొప్పి వస్తుంది, నువ్వు ఒక బకెట్ తీసుకొచ్చి పెట్టి నేను దాంట్లో వాంతి చేసుకుంటే బయటికి లేవలేకపోతే నేను చాలా తలనొప్పి వస్తుంది అని చెప్పింది. సరే అని మా చెల్లె బకెట్ తీసుకొచ్చి పెడితే మూడు సార్లు వామిటింగ్ చేసిన. చేసిన తర్వాత ఏం అర్థమవుతలే. అప్పుడు అయ్యగారు ఫోన్ చేసినారు. అయ్యగారు ఫోన్ చేసి అమ్మ సుజాత అమ్మ అన్నారు. అప్పుడు నేను అనుకున్నాను, తండ్రి నువ్వు ఉన్నావు నాయన, నా తలనొప్పి ఇది కోసం నువ్వు దైవజనం ద్వారా మాట్లాడు నాయన ప్రభా, నాకు ఎంత తలనొప్పి వస్తుంది ఎలా చెప్పాలో నాకు అర్థమవుతలే. మరి అన్ని ఇంట్లో నువ్వు దైవసంఘం ద్వారా ఫోన్ చేయించి అమ్మ ఎలా ఉన్నావు అని అడిగి మరి దేవుడు దేవుడు మరి తండ్రి ద్వారా ప్రార్థించిన నా తలనొప్పి తగ్గిపోయింది అప్పుడే. మరి అయ్యగారు నా పట్ల చేసిన దేవుని ద్వారా చేసిన ఈ ఒక్క సాక్ష్యము నా తల ఇది ఎంత బాగుంది. మరి ఈ సాక్ష్యం చెప్పడానికి కూడా దేవుడు నాకు ఇక్కడ కృప చూపించిండు, అవకాశం ఇచ్చిండు. మాకైతే ఏ అర్హత లేదు ఇక్కడ నిలబడి సాక్ష్యం చెప్పడానికి, ఎందుకంటే మనము ఎంతో పాపులము, ఇక్కడ నిలవడానికి అర్హత లేదు, అసలు రాకూడదు కూడా మన మందిరంలో. ఆయనకి ఎంతో దూరం ఉండాలి. అయినప్పటికీ కూడా ఆయన ఎంతో ప్రేమించి కరుణించి జాలితో కటాక్షంతో ఆయన ప్రభు అత్తుకొని మా కోసం ప్రాణం పెట్టి రక్తం ఇచ్చి కొనుక్కున్న తండ్రి గొప్పదేవ, నీకు ఎన్ని జన్మలు ఎత్తిన జన్మం లేదు, అన్ని జన్మలు ఎత్తిన మళ్ళీ నేను ఇలాగే కన్యగానే పుట్టి మరి మొదట్లో ఫస్ట్ కృష్ణుని బిడ్డలాగానే పుట్టాను నాయన ప్రభ. ఇప్పుడు అన్య జన్మల నుంచి వచ్చిన కాబట్టి నాకు ఏం తెలియదు నాయన, తెలివి జ్ఞానం అయితే అస్సలు లేదు, చదువు లేదు నా తండ్రి గొప్పదేవ. కానీ నాకు ఆశ నాయన ప్రభ, ఎన్నో సంవత్సరం నుంచి నాయన ప్రభ నేను నీకోసం బతకాలా, నీకోసమే జీవించాలా ప్రభా, నేను నీ బలిపీఠం కట్టాలని చెప్పింది నాయన ప్రభ. అయినప్పటికీ ప్రభ మరి అన్నగారు అమ్మ చెల్లి ఒక బలిపీఠం ముందు తేవాలని చెప్పాడు. నాయనా నువ్వు మాట్లాడుతున్నావు ప్రభు, నాకు బలిపీఠం కావాలి నాయనా, ఈ లోకంలో నాకు ఏం వద్దు నాయనా, ఏం వద్దు, ఆస్తి అంతస్తు బంగారం ఏం వద్దు నాయనా, నేను బ్రతికిన క్రీస్తే చావైతే మేలు అనుకున్న ప్రభు. ప్రభ నువ్వు నా పట్ల ఎంతో ప్రేమించి నాయనా ప్రభ, నా గృహంలో చిన్న గృహంలో నాయన ప్రభ మరి మేము పనికి రాని వాళ్ళం నాయన, అయినప్పటికీ నా తండ్రి ప్రభ నువ్వు ఎంత గొప్ప దేవుడు నాయన, నా కోసం తండ్రి ప్రభ నా గృహంలో బలిపీఠం తెప్పించావు నాయన ప్రభ. నీకు ఎన్ని స్తుతులు చెల్లించాలో ప్రభ నేను తండ్రి గొప్ప దేవ. ఈ జీవితంలో ప్రభ ఇది నాకు చాలు నాయన ప్రభ. తండ్రి ప్రభ ఇంకా ఈ గృహాన్ని మీరు లేవనెత్తి ప్రభ నా కుటుంబంలో ప్రతి ఒక్క బిడ్డ మీరు రక్షించుకోండి ఆయన గొప్పదేని కొంత నా స్తుతులు స్తోత్రం నాయన ప్రభ.
మా పట్ల చేసిన ప్రతి మేలు సాక్ష్యం చెప్పాలని కానీ ఆశగా నాయన ప్రభ సమయం లేదు తండ్రి ప్రభ. మరి సాక్ష్యం మీరు దీవించి ఆశీర్వదించి ప్రభ అనేకులు నాకు సాక్ష్యం మీద ఇంకా బలపడలేక కృప దయచేసి నా తనకి ఉపయోగించుకున్న స్తుతులు స్తోత్రమైన ఈ గృహాన్ని ఏర్పాటు చేసినందుకు నీ బంగారు పాల కోట్ల అందన స్తుతులు స్తోత్రం తండ్రి. చిన్న సాక్ష్యం దీవించి ఆశీర్వదించు. ఆమేన్.
ఆమేన్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. సాక్ష్యం అంటే ఏంటి అది మొదలు తెలుసు. సాక్ష్యం అంటే ఏంది? జరిగింది చెప్పేది.
ఆమేన్.
సాక్ష్యం చెప్పిన తర్వాత ఎందుకు సాక్ష్యం చెప్పేది? దేవుణ్ణి మహింపరిచేది. సాక్ష్యం నీకు జరిగిన దాన్ని నువ్వేం చేయాలా? నీకు చెడ్డ జరిగిన మంచి నువ్వు దేవుణ్ణి మొరపెట్టాలా, అక్కడ నీకు బదులు రావాలి. అది అక్కడ ఉండే సాక్ష్యంలో విలువైనటువంటి ఒక ఇదేమి, దేవుని పైన నమ్మకంతో ప్రభా నేను నీ సాక్షిగా నిలబడతానంటే ఏం చేయాలా? నీటి కాలువలు నాటబడిన పల్మ చెట్టులాగా నువ్వు అయిపోతావంటే నీలో ఎటువంటి హృదయం శుద్ధిగా ఉండాలి. అదే మనం ఈరోజు హృదయ శుద్ధి గలవారు ధన్యులు, దేవుడు చూస్తారు. దేవుడు చక్కటి సాక్ష్యము వినిపించింది. మీ ఎవరైనా చెప్తారా? మీరు ఎవరైనా?